హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వ్లాగ్ వచ్చేసి night night to early morning shoot చేశాను. నైట్ ఏంటంటే నేను ఇడ్లీకని నానబోసానండి మినపప్పుని. ఇడ్లీకని నానబోస్తే రవ్వ లేదు, ఇడ్లీ రవ్వ. సో ఇంకా మా అత్తయ్య ఏమన్నారంటే, ఇంట్లో దోసపిండి ఉంది కదా అది పాడవుతుంది, అది కంప్లీట్ అయిన తర్వాత ఇడ్లీ చేద్దాంలే అన్నారు. ఇంకా అందుకని నేనేం చేశానంటే, సరే ఇంకా ఎటు నానబెట్టిన పప్పు అయితే వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఇంకా గారెలాగా వేద్దామని చెప్పేసి ఇంకా పప్పు అయితే కడిగారు. నేను ఇంకా దాన్ని స్ట్రెయిన్ చేస్తూ ఉన్నాను. మా అత్తయ్యకేమో నేను ఇంకా టమాటో, పచ్చిమిర్చి, వంకాయ అవన్నీ కూడా ఫ్రై చేసి ఇచ్చాను. కట్టెల పొయ్యి మీదే ఫ్రై చేసి ఇచ్చాను. తనకి చట్నీ చేస్తున్నారు. ఇంకా కళాయిలో ఆయిల్ పెట్టేసి పొయ్యి బాగా మండుతుంది. పిల్లలకి స్నానం చేయించేసాను. పెద్దోడికి చేయించాను, చిన్నోడు ఇంకా చేయలేదు. ఈ గ్యాప్లో ఇంకా పొయ్యి ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి కట్టెల పొయ్యి మీదే పెట్టేశాను. గారెలు అవి వేస్తున్నారు. ఇంకా మా ఇంటికి ఎవరంటే మా ఆడపడుచు వాళ్ళ పిల్లలండి. అంటే మా చిన్నమావయ్య గారు వాళ్ళ పిల్లలు వీళ్ళిద్దరు కూడా. ఈ బుడ్డది, ఇంకొక బుడ్డోడు, వీళ్ళిద్దరు కూడా మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు. చిన్నమావయ్య గారు అమ్ చిన్న మావయ్య గారి వాళ్ళ మనవడు, మనవరాళ్ళు. ఎక్కువగా మా పిల్లలు చిన్నపిల్లలు కదా, వాళ్ళతో పాటు ఆడుకోవడానికి అయితే అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. వచ్చినప్పుడైతే చాలా గోల గోలగా సందడిగా ఉంటుంది మా ఇల్లు అయితే. ఇంకా పిల్లలు లేరనుకోండి, మనం ఎక్కడ పెట్టిన వస్తువు అక్కడే ఉంటుంది, ఇల్లు చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. కానీ పిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే అవి ఎక్కడ పెట్టినవి అక్కడ ఉండవు, ఎక్కడో ఉంటాయి. మనం వెతుక్కోవడానికి కూడా చాలా టైం అయితే పడుతుంది. నాకైతే పిల్లలు ఇంట్లో ఎక్కువగా ఉండడమే ఇష్టం. కాకపోతే వాళ్ళు అల్లరి చేసినప్పుడు కొంతసేపు అయితే కోపపడతాము, అది వెరీ కామన్. ఇంకా గారెలు అవన్నీ వేసిన తర్వాత పిల్లలు నేను కూడా తినేసాను. ఇంకా మా వారైతే బండి, మా వారు ట్రాక్టర్ డ్రైవర్ అని చెప్పాను కదా, తనైతే ఇంకా రాలేదు. వచ్చాక తనకు పెడదామని చెప్పేసి అవి పక్కన పెట్టేసి మిగతా సామాను అన్నీ కూడా క్లీన్ చేశాను. ఇంకా ఈ వర్క్ మా పిన్నికైతే వేశానండి. తను ఒక శారీ ఇచ్చారు నాకు వర్క్ చేయమని. ఆ రోజు మార్నింగ్ డే టైం అంతా కూడా వర్క్ అయితే కంప్లీట్ చేశాను. బ్యాక్ పార్టు, హ్యాండ్స్ ఇవన్నీ కూడా ఇలా అయితే వేశాను. ఎక్కడ కూడా ఫినిషింగ్ అయితే తగ్గదు. ఇంకోటి ఏంటంటే కుందమ్స్ వర్క్ కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు. థ్రెడ్ కటింగ్ ఉంటుంది కదా, అది కూడా కంప్లీట్ అవ్వలేదు. రాగా నేను మిషన్ మీద తీసి మీకు చూపిస్తున్నాను, ఇలా ఉంటుంది మిషన్ మీద నుంచి తీసిన తర్వాత అని చూపించడానికి. ఇంకా మిషన్ క్లీనింగ్ కూడా కొంచెం చేయాలండి. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగు. నైటే క్లీన్ చేసి పెట్టాను కదా సామాన్ అన్నీ కూడా. ఈ సామాన్ అన్నీ కూడా ఎక్కడెక్కడ సర్దేసి ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేయాలి. నేను మ్యాక్సిమం ఫైవ్ థర్టీ క్వార్టర్ టు సిక్స్కే లేస్తాను. ఎంత ఏ టైంకి లేచినా కానీ మా పిల్లలతో నాకు ఇంకా వేరే పని చేయడానికైతే కుదరదు. వేరే పని పెట్టుకున్నాను అంటే మా పిల్లలకి టిఫిన్ కానీ ఇంకా పాలు కానీ ఇవ్వడం జరగదు. వాళ్ళు కూడా తినకుండా వెళ్ళిపోతారు. మా సందు సందు దొరికిందిలే అని చెప్పేసి తినకుండా వెళ్ళిపోతారు. నేను అలా ఇష్టపడను. పని ఏదైనా ఉంటే తర్వాత చేసుకోవచ్చు. ముందల పిల్లల పని కంప్లీట్ చేసామనుకోండి, వాళ్ళు హ్యాపీగా కడుపు నిండా తిన్నారనుకోండి, మనకు కూడా ఇంకా సాయంత్రం వరకు ఏ దిగులు ఉండదు. వాళ్ళు తినకుండా వెళ్ళిపోయారనుకోండి, పిల్లలు తినలేదు పిల్లలు తినలేదని మనసు ఇంకా వాళ్ళ వైపు లాగుతూ ఉంటుంది. ఇంకా అందుకని ముందు పిల్లల పని చూసుకున్నాకే నేను బయట పని చూసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టాను పిండి అయితే, దోశ పిండి ఉందని చెప్పాను కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టాను. కావాల్సినంత బయట తీసుకొని పెట్టుకుంటున్నాను. ముందైతే ఆ సామాను ప్రేయర్ చేసుకున్నాను. ప్రేయర్ చేసుకున్న తర్వాత సామాన్ అన్నీ కూడా తీసి పక్కన, అంటే దేని వేటి ప్లేస్లో వాటిని పెట్టేసుకొని ఇంకా దోశ పిండి కూడా కలిపేసుకున్నాను, కొంచెం ఉప్పు వాటర్ వేసేసి. ఇంకా రైస్ కూడా కడిగేసి పెట్టేశాను. ఈరోజు కర్రీ వచ్చేసి నార్మల్గా బంగాళదుంపలు అలాగే బీట్రూట్ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను, ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. టమాటా కూడా వేయొచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండి వేసుకుంటే కర్రీ అయితే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మనం బీట్రూట్ కర్రీ ఎలా ఉంటుందో, క్యారెట్ కర్రీ ఎలా ఉంటుందో అని చెప్పి చాలామంది అపోహతో దాన్ని అంతగా తినడానికి ఇష్టపడరు. ఒకవేళ మార్కెట్ నుంచి తెచ్చినా కూడా వాటిని ఎండబెట్టడమే సరిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనం వీటిని గ్రేట్ చేసి దోశ మీద, అలాగే ఇడ్లీ బ్యాటర్లో వేసుకోవచ్చు, దోశల మీద వేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇలా కర్రీలాగా చేసుకోవచ్చు. రాగా తిన్నా కూడా బాగానే ఉంటుంది. కొంచెం లైట్గా షుగర్ స్ప్రింకిల్ చేసుకుని అయినా తిన్నా బాగానే ఉంటుంది. చాలామంది అయితే తినడానికి ఇష్టపడరు. మా పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు. అంటే కర్రీ రూపంలో కాదు, రాగా తినడానికి ఎక్కువ ఇష్టపడతారు. వాళ్ళు ఏమన్నారంటే మాకు ఈరోజు స్నాక్స్ కూడా బీట్రూట్ పెట్టమని అడిగారు. ఇంకా రెండే బీట్రూట్లు వచ్చాయి హాఫ్ కేజీకి అయితే. ఇంకా ఒక బీట్రూట్ వచ్చేసి కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, ఇంకోటి వచ్చేసి స్నాక్ లాగా అంటే పీల్ అప్ చేసేసి మొత్తం కూడా స్లైసెస్ లాగా కట్ చేసేసి ఇద్దరు బాక్సుల్లో పెట్టాను. వాళ్ళు ఇంటికి వచ్చాక నాకు ఫీడ్బ్యాక్ ఇస్తారండి, మేము ఎలా తిన్నాము ఏంటి అనేది వాళ్ళైతే నాకు చెప్తారు. చిన్నోడైతే మొత్తం తినేసాడంట. అంటే అది నవిలినప్పుడు కొంచెం బ్లడ్ లాగా వస్తుంది కదా, ఆ బ్లడ్ లాగా వచ్చినప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ని భయపెట్టానని అయితే వాడు చెప్పాడు. మా పెద్దోడు ఏంటంటే అన్నీ మా ఫ్రెండ్సే తిన్నారమ్మా, మా ఫ్రెండ్స్కి కూడా చాలా ఇష్టం అంట బీట్రూట్ అని అని చెప్పాడు. పర్లేదులే నాన్న షేర్ చేసుకొని తినమని చెప్పాను. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ టెన్ అలా అవుతుంది. సిక్స్ టెన్ అయినా కూడా చూడండి ఎంత అంటే ఇంకా చీకటిగానే ఉంది. అలాగే మంచు కూడా బాగా పడిపోయింది. ఇంకా రైస్ అయితే అయిపోయింది, రైస్ ఐటెము. ఇంకా కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఎర్లీ మార్నింగు ఖచ్చితంగా నేను వాటర్ తాగుతాను, మా పిల్లలకు కూడా గోరువెచ్చని నీళ్ళు ఇస్తాను. మొన్న ఒక నాలుగు రోజులు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడైతే ఇవన్నీ స్కిప్ అయిపోయినాయి అబ్బా. కొంచెం లేట్గా లేవడం, ఎట్లయినా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఆటోమేటిక్గా బద్ధకం వస్తుంది కదా, అక్కడైతే నేను ఈ రూల్స్ ఏం ఫా ఫాలో అవ్వలేదులేండి. మళ్ళీ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నా రొటీన్ అయితే నేను ఫాలో అవుతున్నాను. ఫస్ట్ ఇప్పుడు పెట్టిన వాటర్ వచ్చేసి మేము ముగ్గురం తాగుతాము. మా వారికి అంత అలవాటు లేదులేండి, తను బ్రష్ చేసేసి వెళ్ళిపోతారు బండికి. మార్నింగ్ వాటర్ తాగాలి ఇలాంటివి అయితే ఫాలో అవ్వరులేండి. నేను ఫాలో అవుతున్నాను కాబట్టి మా పిల్లలకి కూడా ఫాలో చేపిస్తున్నాను. ఆ వాటర్ మేమంతా తాగేసిన తర్వాత మళ్ళీ ఇంకో గిన్నెలో అయితే పెట్టేసి అవి వాళ్ళ వాటర్ బాటిల్కి అయితే పెట్టిపోస్తాను. ఇంకా ఇక్కడ ఇదేంటంటే దానిమ్మ గింజలు మా పిల్లలు పెరుగన్నంలో ఇష్టపడతారు, పెరుగన్నంలోకి పెట్టమని అడుగుతారు వాళ్ళే. ఇంకా అందుకని మ్యాక్సిమం ఇంట్లో ఉండేటట్టు చూసుకుంటాను. రోజుకి ఒక కాయలాగా ఒలిచేసి చెరుకు అంటే చెరి ఆఫ్ అయితే పెరుగన్నంలో ఇంకా పైన వేస్తాను. మాకు వేయమని మా పిల్లలే అడుగుతారబ్బా. ఇంకా నేను ఇక్కడ ఇంత స్పీడ్గా కలుపుతున్నాను కదా, నా పని కూడా అంతే స్పీడ్గా ఉంటుంది. ఒక్క నిమిషం లేట్ అయినా కూడా బస్సు వెళ్ళిపోద్ది. బస్సు వెళ్ళిపోతే మళ్ళీ నేను సెంటర్ వరకు అంటే మెయిన్ రోడ్ వరకు వెళ్ళాలి. మా వారు ఉంటే పర్లేదు, బైక్ మీద డ్రాప్ చేస్తారు. తను లేరనుకోండి ఇంకా నేనే పిల్లలతో పరుగులు పెట్టాలి. ఇంకా అంత రిస్క్ ఎందుకని చెప్పేసి ఒక అడుగు ముందే లేస్తాను. అలాగే ఇంకా పని కూడా స్పీడ్గానే చేస్తాను, ఎక్కడ ఒక్క నిమిషం కూడా లేట్ చేయనివ్వను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను కొంచెం ఫ్రీ అవుతాను. ఇక్కడ రైస్ ఏంటంటే కొంచెం తీసి అట్లా పెట్టామనుకోండి కొంచెం ఆవిరి ఆ వేడంతా వెళ్ళిపోద్దని చెప్పి అలా పెట్టేశాను. ఇంకా కర్రీ కూడా ప్రిపేర్ అవుతుంది కదా, వాటర్ పోసేసాను, స్నాక్స్ పెట్టేశాను. ఈ లోపల నేనేం చేస్తానంటే ఇంకా నీళ్ళు కాగిపోతాయి కదా, నీళ్ళు తోడేసి అక్కడ పెడతాను. మా పెద్దోడికి టైం ఉంటే చేస్తాడు, లేదంటే ఇంక వాళ్ళని బ్రష్ చేసేసి వాష్రూమ్కి వెళ్ళి రమ్మంటాను. వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళి వచ్చేలోపు నేను ఇక్కడ అన్నం కూరలు కంప్లీట్ అవుతాయి కదా, ఈ బాక్స్ అన్ని ప్యాక్ చేసేసుకొని వాళ్ళకి ఇంకా స్నానాలు చేపిస్తాను. స్నానాలు చేపించేసి వాళ్ళకి స్నానానికి వెళ్ళే ముందరే నేను ఇంకా పెనాన్ని హీట్ చేస్తాను. ఇప్పుడు దోశలు అనుకోండి, దోశ పెనం హీట్ చేస్తాను. పాలు పక్కన వేడి చేసేసి వాళ్ళకి స్నానాలు చేపిస్తాను. ఈ లోపల హీటు ప్యాను హీట్ అవుతుంది, అలాగే పాలు కూడా కాగుతాయి కదా, ఇంకా ఇద్దరికి స్పీడ్ స్పీడ్గా పెట్టేయచ్చు అని చెప్పి అలా అయితే ప్లాన్ చేసుకుంటాను. వాళ్ళకి స్నానాలు చేయించి వచ్చిన తర్వాత అయితే టిఫిన్ రెడీ చేసేసి వేడి వేడిగానే ఇస్తాను. ఒకవేళ టైం ఉందంటే ఒక పది నిమిషాలు వాళ్ళు తినడానికి ఇస్తాను. టైం లేదు అనుకుంటే వాళ్ళకి ఒక పక్కన యూనిఫాము వాళ్ళనే కొంచెం గుండీలు అవి పెట్టుకోమని చెప్పేసి నేను ఇంకా నోట్లో పెడతా ఉంటాను. ఇలా అయితే నా బిజీ మార్నింగ్ అయితే అవుతుంది. ప్రతిరోజు ఇంతే ఉంటుంది. ఇంకా ఒక్కొక్క రోజు అటు ఇటు అంటే సండే రోజు మాత్రం టెన్ టెన్ థర్టీ అయినా కూడా టిఫిన్లకు అయితే రారు మా పిల్లలు ఆటలు రందులో పడి. ఇంకా స్కూల్ ఉన్న రోజైతే మనం కూడా పట్టించుకోవాలి, ఎందుకంటే పాపం మార్నింగ్ సెవెన్ ట్వంటీకి వెళ్ళి ఈవినింగ్ క్వార్టర్ టు సిక్స్కి అలా వస్తున్నారు.
వాళ్ళకి కొంచెం హెల్తీగా ఉండాలంటే మనం హెల్తీ ఫుడ్నే ప్రిపేర్ చేయాలి. హోమ్ మేడ్ అయితే ఇంకా కొంచెం బెటర్ అని చెప్పి నా ఫీలింగు. ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేసేసాను, పాలు తాపిచ్చేసాను. ఇంకా ఇవన్నీ కూడా ఇగ్నోర్ చేసేయండి, ఈ పక్కన ఈ మంచాలు ఇవన్నీ కూడా. ఎందుకంటే ఇవి పిల్లలు మార్నింగ్ లేచినప్పటి నుంచి అవి ఇవి తీస్తూనే ఉంటారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే నేను మళ్ళీ సర్దుకోవడం అయితే ప్లాన్ చేసుకుంటాను. ఇంకా ఇదండి నా బిజీ మార్నింగ్ రొటీను. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఇంకే ఉంటానండి. ఈ వ్లాగ్ ఇంతటితో ముగిస్తున్నాను.